ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్, ప్రభుత్వ పనితీరు, చంద్రబాబు వ్యవహారం మీద జగన్ మీడియా ముందు మొత్తం చిట్టా విప్పారు. సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళారు ఏంటనేది చెప్తా. ఆఖరిలో వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అడగబోతున్నా, దయచేసి సిద్ధంగా ఉండండి. సుదీర్ఘంగా మీడియాతో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి చాలా వివరాలు వెల్లడించారు. ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసినటువంటి వైనాన్ని లెక్కలతో సహా వివరిస్తున్నానంటూ గణాంకాలు వెల్లడించారు. ఎవరు చీటర్ అని నాలుగు వందల ఇరవై కేసు ఎందుకు పెట్టకూడదని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్, ముఖ్యమంత్రి చంద్రబాబు వైఖరి మీద వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇచ్చి బడ్జెట్లో ఎగ్గొట్టినటువంటి నువ్వు చీటర్ కాదా, చేసింది మోసం కాదా అని జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలకి నెలకి పదిహేను వందలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు అంటే మొత్తం ముప్పై మూడు వేల మూడు వందల పన్నెండు కోట్లు ఇవ్వాల్సి వస్తే ఎంత ఇచ్చావని జగన్ నిలదీశారు. దీపం పథకంలో భాగంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు చొప్పున నాలుగు వేల నూట పదకొండు కోట్లు ఇవ్వాల్సి వస్తే ఎన్ని కోట్లు కేటాయించావని ప్రశ్నించారు. తల్లికి వందనంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మూడు లక్షల మంది పిల్లలకి పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఎంత ఇచ్చావని అడిగారు. ఇక అన్నదాత పథకంలో భాగంగా ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేలు చొప్పున పదివేల ఏడు వందల కోట్లు అయితే ఎంత ఇచ్చావన్నారు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణానికి ఇప్పటి వరకు అతిగతి లేదని, యువగళంలో భాగంగా ఇరవై లక్షల మంది ఉపాధి ఏది అని వైఎస్ జగన్ ప్రశ్నించారు. ఇక నిరుద్యోగులకి మూడు వేల రూపాయల చొప్పున ఏడు వేల రెండు వందల కోట్లు ఉంటే ఎంత ఇచ్చావని, ఎప్పుడు ఇస్తావని నిలదీశారు. రాష్ట్రంలో యాభై ఏళ్లు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకి ఏడాదిలో నలభై ఎనిమిది వేలు అయితే మొత్తం ఎనిమిది వేల కోట్లు అవసరమవుతాయని ఎంత ఇచ్చావు, ఎప్పుడు ఇస్తావు అని మండిపడ్డారు. ప్రశ్నిస్తే కేసులు పెడుతూ అరెస్టులు చేస్తున్నావని, నీ మీద ఎన్ని మోసాలు చేసినందుకు ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదా అని జగన్ తీవ్రంగా విరుచుకుపడ్డారు. పార్టీ నేతలు, కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులంతా నీ కేసులకు భయపడరని నిలదీస్తూ ఖచ్చితంగా పోస్టులు పెడతారని హెచ్చరించారు. చంద్రబాబు వ్యవహారం ఆర్గనైజ్డ్ క్రైమ్ లా ఉంది. అప్పుల విషయంలో విష ప్రచారం ఇంకా మానలేదని మండిపడ్డారు. రెండేళ్ల నుంచి అప్పుల విషయంలో కుట్ర ప్రకారం వ్యవహరిస్తున్నారని అన్నారు. సంపద సృష్టిస్తానంటే అప్పులు చేయడమా అని మండిపడ్డారు. నిలదీస్తే కేసులు పెట్టట్లేదా, డైవర్షన్ పాలిటిక్స్ చేయడమని చంద్రబాబుకు తెలుసని జగన్ నిప్పులు జరిగారు. చంద్రబాబు, నీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ విషయంలో నేను మాట్లాడుతాను. పార్టీ కార్యకర్తలందరూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి పిలుపునిచ్చారు. ఎంతమంది అరెస్ట్ చేస్తారో చూద్దామని జగన్ సవాల్ విసిరారు. ఈ అంశం మీద సోషల్ మీడియా అక్రమ అరెస్టుల మీద ఖచ్చితంగా తేల్చడం కోసం, నిజానిజాలు బయటికి రాబట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. సుప్రీంకోర్టుకు వెళ్ళి తమ పార్టీకి సంబంధించినటువంటి అక్రమ అరెస్టులు, దూషించిన వాళ్ళని అరెస్ట్ చేయండి ఓకే, కానీ ప్రశ్నించిన వాళ్ళని అక్రమ అరెస్టులు ఎందుకు చేస్తున్నారు అనేటువంటి అంశం మీద నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్ళి పోరాటాన్ని ఇంకా తీవ్రతరం చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది. జగన్ డీల్ చేస్తున్నటువంటి విధానం కరెక్టేనా? కార్యకర్తల విషయంలో ఇప్పటికైనా జగన్ మేల్కొన్నారని మీరు అనుకుంటున్నారా? ఇంకా ఏం చేస్తే బాగుంటుంది? ఈ వీడియో జగన్ యొక్క సన్నిహితుల వద్ద వరకు వెళ్ళేలా చేసే బాధ్యత నాది, ఇది నా ప్రామిస్. కానీ జగన్ ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పటివరకు చేసిన కరెక్టా కాదా అనేది క్లియర్ కట్ గా ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు కావచ్చు, ఆయన వ్యతిరేకించే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటున్నారని జగన్ తెలిసేలా చేయండి. ప్రజల యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ తెలియకే జగన్ ఓడిపోయారని చాలా మంది అంటున్నారు. ఇప్పటికైనా ఆయన తెలుసుకునేలా చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఆయన వరకు వీడియోలు ఇలా చేస్తా. మీరు మీ వెర్షన్ని తెలియజేయండి కింద, ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.